A P deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్కు మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే Anirudh Reddy మరోసారి తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. గతంలో ఇచ్చిన వార్నింగ్ను పునరుద్ఘాటిస్తూ పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పకపోతే, కనీసం స్పందించకపోయినా జడ్చర్లలో ఆయన సినిమాలు ప్రదర్శితం కావని స్పష్టం చేశారు. తన వ్యాఖ్యలను సమర్థించుకుంటూ Anirudh Reddy మాట్లాడారు. పవన్ కళ్యాణ్ నన్నేం పీకుతారని అనుకుని క్షమాపణలు చెప్పడం లేదు, కనీసం స్పందించడం కూడా లేదు అని తీవ్రంగా విమర్శించారు. తెలంగాణ సెంటిమెంట్ విషయంలో ఆయన స్పందించాల్సిన అవసరముందని నొక్కి చెప్పారు. పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యలకు స్పందించకపోవడాన్ని, క్షమాపణ చెప్పకపోవడాన్ని Anirudh Reddy తీవ్రంగా ఖండించారు. జడ్చర్లలో ఇకపై ఆయన సినిమాలు ఆడనివ్వనని తేల్చి చెప్పారు. తెలంగాణ సెంటిమెంట్ విషయంలో స్థానిక ఎమ్మెల్యేగా తాను ఖచ్చితంగా స్పందించాల్సి ఉంటుందని Anirudh Reddy అన్నారు. వేరే నియోజకవర్గ ఎమ్మెల్యేలకు తెలంగాణ సెంటిమెంట్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా దీనిపై స్పందిస్తారని పిలుపునిచ్చారు. ఇది ఒక వ్యక్తికి సంబంధించిన అంశం కాదని, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశమని ఆయన పేర్కొన్నారు. కొంతకాలంగా పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. ఈ వ్యాఖ్యలే Anirudh Reddy వంటి ప్రజాప్రతినిధులు తీవ్రంగా స్పందించడానికి కారణమవుతున్నాయి. స్థానిక శాసనసభ్యుడిగా తమ నియోజకవర్గ ప్రజల మనోభావాలను గౌరవించాల్సిన బాధ్యత తనకు ఉందని Anirudh Reddy చెబుతున్నారు. జడ్చర్ల ఎమ్మెల్యే చేసిన ఈ డైరెక్ట్ వార్నింగ్ పట్ల జనసేన లేదా పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఈ వివాదం సినిమాల ప్రదర్శనపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.
క్షమాపణ చెప్పాలని చెప్పి. కానీ ఈ రోజు వరకు అసలు స్పందించడం కూడా లేదు పవన్ కళ్యాణ్ గారు. అంటే నేను తమిళనాడు పోతే నాకు రెడ్ కార్పెట్, ఢిల్లీకి పోతే నాకు రెడ్ కార్పెట్, ఎవరు ఏమి పీక్తారని చెప్పి అని అనుకుంటున్నారా? నేను ఈ రోజు జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా చెప్తున్నాను, నీ సినిమా నాకు వేరే ఎమ్మెల్యేల గురించి అయితే నాకు తెలియదు, సెంటిమెంట్ ఉన్నట్టు వాళ్ళు అయితే ఖచ్చితంగా దీని గురించి స్పందిస్తారు. జడ్చర్లలో మాత్రం నీ సినిమా ఆడదు. నేను జడ్చర్ల ప్రజలకు కూడా చెప్తున్నాను, మొన్న కూడా చెప్పినాను, నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి. కానీ నాకు sentiment important, Telangana sentiment important నాకు. జడ్చర్ల యువకులకు కూడా చెప్తున్నాను, మనని నరదిష్టి అని రాక్షసులతోని పోల్చడం మాత్రము కరెక్ట్ కాదు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.